మనతో ఉన్నారు మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. తాజాగా యాభై సంవత్సరాలైన సందర్భంగా ఎమర్జెన్సీ మీద ఆయన నిన్న వ్యాసం విడుదల చేయడం జరిగింది. ఈ రోజుని కరెక్ట్గా యాభై సంవత్సరాలు పూర్తయింది. నమస్తే అరుణ్ కుమార్ గారు.
నమస్తే.
అసలు ఎవ్వరు కూడా ఎమర్జెన్సీని సమర్థించడం లేదు, కానీ మీరు ఎమర్జెన్సీని సమర్థిస్తూ ఆ రోజు అది చేయాల్సిన పరిస్థితి ఉంది అనే విధంగా ఆ వ్యాసం రాశారు. ఎందువల్ల రాయాల్సి వచ్చింది? అసలు ఆ రోజు ఏం జరిగింది సార్?
మీకు చాలామంది ఇక్కడ పొరపాటు పడుతుంది ఏంటంటే, నేను ఎమర్జెన్సీని సమర్థిస్తూ రాయలే. అది ఎమర్జెన్సీ పెట్టకుండా ఆవేళ అలాంటి పరిస్థితుల్లో ఇంకొక ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా? ఎమర్జెన్సీ పెట్టకుండానే ఆవిడ రాజీనామా చేసేయటం జరిగితే ఇంకా పార్లమెంటరీ ఎలక్షన్లు ఇవన్నీ ఎందుకు? పార్లమెంటరీ ఎలక్షన్లు అయిన తర్వాత పదవులు దింపడం కానీ ఎక్కించడం కానీ పార్లమెంట్లో జరగాలి, అది కూడా లోక్సభలో జరగాలి. సో ఆవేళ ఆవిడ ఏంటి, జయప్రకాష్ నారాయణ స్టేటస్ ఉన్నటువంటి మనిషి వచ్చి దిగిపోవలసిందే, లేకపోతే రేపు నుంచి నేను ఇంట్లోంచి బయటికి రానివ్వం, గొడవ చేస్తున్నాం అంటే రాజీనామా చేయమని, రాజీనామా చేసేసి వెళ్ళిపోవాలి, అంతే అయిపోయింది. ఒక సోషలిస్ట్ థీరీ అంటూ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయడం కోసమే గొడవ అంతా స్టార్ట్ అయింది. అదే రాశాను నేను. ఇందిరాగాంధీ అన్న మనిషి అరవై తొమ్మిదిలో వివి గిరి గారిని గెలిపించడం కానీ, ఆ తర్వాత డెబ్బై ఒకటిలో ఎలక్షన్లు పిలవటం కానీ, ఇవన్నీ ఏంటంటే అప్పుడు దాకా నడుస్తున్నటువంటి పద్ధతిలోంచి ఆవడి congress తీర్మానం ప్రకారం సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీని డెమోక్రటిక్గా సెటప్ చేద్దామని. మిగతా కమ్యూనిస్ట్ పోరాటాలు అవి చేసి తుపాకీ గొట్టం ద్వారా అధికారాలు అవన్నీ జరిగాయి చాలా దేశాల్లో. ఇక్కడ నెహ్రూ గారి పాలసీ ఏంటంటే ప్రజల ఆమోదంతో మనం సోషలిజం తీసుకురావాలని. అదే జరిగింది. ఆ ప్రయత్నంలోనే దాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా క్యాపిటలిస్టులు అందరూ వ్యతిరేకించారు. క్యాపిటలిస్ట్ థియరీ ఉన్న వాళ్ళందరూ ప్రధానంగా ఎవరంటే ఈవేళ అధికారంలో ఉన్నటువంటి జనసంఘ్ పార్టీ, అంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో వాళ్ళకి మూలం ఆర్ఎస్ఎస్. నేను అనేక సార్లు చెప్పాను, ఆర్ఎస్ఎస్ అంటే గురూజీ గోల్వాల్కర్ రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ చదవండి. దాని ప్రకారం ఈ దేశంలో సోషలిస్టులు అన్న వాళ్ళందరినీ నిర్మూలించాలి అన్నాడు ఆయన. అలాగే ముస్లిమ్స్కి క్రైస్తవులకి ఈ దేశంలో వాళ్ళు ద్రోహులు, వాళ్ళకి ఇక్కడ స్థానం లేదు అన్నాడు. ఇది హిందుత్వ దేశము అన్నాడు. కాన్స్టిట్యూషన్ కూడా వాళ్ళు అంగీకరించలే. మొన్న మొన్నటి దాకా ఆర్ఎస్ఎస్ ఆఫీస్ మీద త్రివర్ణ జెండా ఎగిరేది కాదు, మొన్న ఈ మధ్య మొదలెట్టారు వాళ్ళు. అక్కడ జనం నడుస్తున్నటువంటి పద్ధతి కరెక్ట్ కాదు. ముస్లిం లీగ్ ఎలా అయితే ముస్లిమ్స్ పార్టీయో, ఆర్ఎస్ఎస్ అనేది హిందువుల గొప్పతనం, హిందువులు ఇది మనది పార్టీ, ఇక్కడ ఎవరైనా మతం మారితే వాడు సెకండ్ రేట్ సిటిజను అన్న లెవెల్లోకి వచ్చింది. దాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఎక్కువ పార్టీలు ఉన్నాయి. అయితే ఈవేళ ఏ ఎందుకు వచ్చిందంటే వాళ్ళ ప్రిన్సిపల్ ఉంది వాళ్ళకి.
మీకు congress పార్టీ ఈవేళ ఏమైంది? congress పార్టీ ప్రిన్సిపల్ ఏంటి అంటే ఏం చెప్తారు? congress పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ ఆర్ఎస్ఎస్ని వ్యతిరేకించే వాళ్ళు సెక్యులర్. సెక్యులర్ అంటే అర్థం ఏంటో చెప్పడానికి చాలామందికి అర్థం తెలీదు. సెక్యులర్ అంటే ఏంటో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది క్లియర్గాను. అరవైలోనే ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్లో what is Hindutva అన్నది క్లియర్గా చెప్పింది. హిందుత్వం అంటే దీనికి ఒక ప్రాఫెట్ లేడు, దీనికి ఒక మత గ్రంథం లేదు, దీనికి ఒక దేవుడు లేడు. హిందుత్వం అంటే ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి ప్రజలు అవలంబించేటువంటి అన్ని రకాల ఆచారాలు, అన్ని రకాల సాంప్రదాయాలు, ఇవన్నీ కలిపితే ఒక ఇదైంది, అదే హిందుత్వ. దీన్ని కోడిఫై చేసుకుంటూ వచ్చారు కాబట్టి వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణం ఇలాంటివన్నీ రాసుకుంటూ వచ్చారు కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రపంచంలో మిగతా చోట్ల మన మనదే ధర్మం. ఇప్పుడు సోక్రటీస్ది మనదే ఒకటే. సోక్రటీసు వాళ్ళ దేవుళ్ళ పేర్లు వేరే ఉండొచ్చు, కానీ మహమ్మద్ ప్రవక్త కూడా ఇస్లాం రాకముందు మక్కాలో ఉన్నటువంటి విగ్రహాలన్నిటికీ పూజ చేసేటువంటి సాంప్రదాయం వాళ్ళది. దాంట్లోంచి వాళ్ళు వ్యతిరేకించి బయటకు వచ్చారు. విగ్రహ పూజలో అంత మోసం జరుగుతుంది, విగ్రహాలను పూజించకూడదు, పూజించిన వాడిని శిక్షిస్తాడు దేవుడు అని ఒక థీరీ తీసి ఇస్లాం వచ్చింది. ఇలా అన్నిటికీ మూలం ఏదైతే ఉందో ఆ మూలం ఈ భారతదేశంలో ఇప్పటికీ అలాగే ఉన్నది, మన ధర్మమే. రేపు నుంచి నువ్వు మీ ఇంటి ఎదురుగుండా ఒక రాయికి పసుపు కుంకుమ రాసి దండం పెట్టుకోవడం మొదలెట్టావనుకో, ఆ రాయికి దండం పెట్టుకెళ్తే నాకు పని అయిందండి, నేను ఆ రాయే నా దేవుడు అంటే అంతే. నిన్ను ఆ రాయి దేవుడు ఎలా అవుతాడు రా, నిన్ను అడగటానికి ఎవడు లేడు, అడగకూడదు.
నమ్మకం నమ్మకం
నమ్మకమే మన మతం.
సార్. ఇప్పుడంటే మొరార్జీ దేశాయ్ కొంతమంది క్యాపిటలిస్టులు అయితే ఉండొచ్చు. ఆ రోజు లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు సోషలిస్టులే కదా.
అదే వాళ్ళు తీసుకొచ్చి జయప్రకాష్ నారాయణ ఎప్పుడైతే ముందు పెట్టారో అప్పుడు, ఎందుకంటే జయప్రకాష్ నారాయణ పదవి కోసం రాలే. జయప్రకాష్ నారాయణ అన్నవాడు stature almost is on parallel with Jawaharlal Nehru level. ఆయన పక్కా సోషలిస్ట్. ఆయన అమెరికాలో విస్కాన్సిన్ యూనివర్సిటీలో మార్క్సిజం మీద పిహెచ్డి చేశాడు. అమెరికాలో, అమెరికా అంటేనే క్యాపిటలిస్ట్ కంట్రీ, అక్కడే చేసిన మనిషి. అడ్వెంచర్ అడ్వెంచర్ చేయగలడు. లేకపోతే చంబల్లో ఈ డాకులతో వెళ్ళి నెగోషియేట్ చేస్తాడా? వాళ్ళు ఏంటి మనిషిని కనిపిస్తే చంపేస్తారు. వాళ్ళతో నెగోషియేట్ చేశాడు, నాలుగైదు వందల మందిని మార్చాడు. మీరు అది వదిలేసి వచ్చేయండి, పునరావాసం చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను. అసలు ఒక మాట అంటారు, అది ఎంత మటుకు నిజమో నాకు ఎక్కడ హిస్టరీలో దొరకలేదు. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఎలక్షన్ల ముందు జయప్రకాష్ నారాయణని పిలిచి, ఎక్కడైనా ఒక రాష్ట్రం నువ్వు కోరుకో, ఆ రాష్ట్రంలో మేము congress పోటీ చేయం, నీకు అప్పచెప్పేస్తాం. అప్పుడు congress ఎక్కడంటే అక్కడే నీకు అప్పచెప్పేస్తాం, నీ సోషలిస్ట్ విధానాలు అక్కడ అమలు చేసి ఒక ప్రయోగం చేయి, చేస్తావా అని అడిగాడు. దాంతో జయప్రకాష్ నారాయణ అలా సోషలిస్ట్ అంటే ఒక చిన్న మొక్కలో చేసేది కాదు, మొత్తం కంట్రీ అంతా జరగాలి, అందుకని నువ్వు అలాంటివి నాకేం మొక్కలేదు, నాకు I'm not for power, కానీ సోషలిస్టు ఇదే మనకి ఇండియాకి సూట్ అవుతుంది. సోషలిస్ట్ అంటే ఏముంది, అందరూ సమానంగా బతకటం, క్యాపిటలిస్ట్ అంటే అర్థం ఏంటంటే సంపద పెంచడానికి ఎవడో ఒకటి చేతుల్లో యాజమాన్యం ఉంటే సంపద పెరుగుతుంది తప్ప అందరూ కలిసి చేద్దామంటే ఎవడ మట్టుకాడు రాజుగారి పాలేసినట్టు. ఉందిగా మనకు సామెత, రాజుగారు ఒక పెద్ద గంగాళం పెట్టి అందరినీ పాలేయమన్నట్టు. అందరూ ఏమనుకున్నారంటే అందరూ పాలేస్తారు కదా, మనం వచ్చే ఇంకా గ్లాసు నీళ్ళు వేసేద్దాం కలిసిపోతాయని. అందరూ నీళ్ళు వేసారు. పొద్దున చూస్తే అన్ని నీళ్ళే ఉన్నాయి.
మీరు మీరు చెప్తాను క్రిసిల్ సిద్ధాంతం ఒకటి.
పబ్లిక్ సెక్టర్ అలా అయిపోయింది. అదే మనం ట్రికిల్ డౌన్ థీరీ అంటే ఏంటంటే డబ్బు ఏం చేసుకుంటారండి అలా కిందకు వస్తుందండి. అది ఏం కాదు, ఎవడు డబ్బు ఏమీ చేసుకోకలా దాచుకుంటాడు. డబ్బే ప్రధానం. పూర్వం రోజులు కాదు ఇది. ఏ రంగంలో అయినా డబ్బే ప్రధానం అనేది. ఇందిరాగాంధీ వచ్చి ఫస్ట్ టైం చూపించింది బ్యాంకుల నేషనలైజేషన్, ఈ ఇది మన land ceiling act, privy purse రద్దు చేయటం, అంటే రాజభరణాలు, ఇవన్నీ ఏంటి ప్రజామోదంతో చేసింది. దౌర్జన్యంగాను బలవంతంగా రాజులను వెళ్ళి ఇళ్లలోంచి గెంటేసి ఇలాంటివి ఏం కాదు. ప్రజామోదం వచ్చింది కాబట్టి ప్రజలే బలం అన్న థీరీ, అదే అసలు ప్రజాస్వామ్యం.
యాక్చువల్గా మీకు వాజపేయి గవర్నమెంట్లో కూడా చూడలేదు సార్ మనం. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో వచ్చిన దగ్గర నుంచి కూడా ఎమర్జెన్సీ అన్నది అందరూ మర్చిపోయిన వ్యవహారం, లేకపోతే ఇప్పుడు కొత్త జనరేషన్కి అసలు పూర్తిగా తెలియదు. అలాంటి స్థితిలో మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ మీద ఎక్కడ లేని కథనాలు సోషల్ మీడియా యూనివర్సిటీల్లో నుంచి బయటకు వస్తున్నాయి, రకరకాలు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే అంటే ఒక పార్టీని పూర్తిగా టార్గెట్ చేస్తున్నట్టే కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది సార్?
పార్టీని కాదండి వాళ్ళది, వాళ్ళ మొట్టమొదటి నుంచి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. అందుకే వాళ్ళు సక్సెస్ అయ్యారు ఇన్నేళ్ళు ఫైట్ తర్వాత. ఈవేళ నీకు వస్తున్న అధికారం నాకు వస్తుందని కాదు, వాళ్ళ ప్రిన్సిపల్ ఏంటి, హిందుత్వాన్ని తీసుకురావాలి. దానికి వాజపేయి, అద్వానీ పాతర నాయకులు కాబట్టి వాళ్ళు అదే చెప్పి వెళ్ళేవారు. అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వద్దాం అనేటువంటి ప్రయత్నం చేసేవారు కాదు. కానీ మోడీ గారు ఎప్పటి నాయకుడు, ఈయన ఏంటంటే డైరెక్ట్గా మొన్న చూడండి ఆ కేజ్రీవాల్ని లోపల పెట్టడానికి మన ఆంధ్రాకి సంబంధించిన ఒక లెక్కరతనం లోపలుంటే నువ్వు అప్రూవర్గా మారు, ఇమ్మీడియట్గా నీకు బెయిల్ ఇచ్చేస్తాం అన్నారు. అప్రూవర్గా మారి అతను కేజ్రీవాల్ని డబ్బు ఇచ్చామన్నాడు, కేజ్రీవాల్ని లోపలెట్టారు. వాళ్ళ పని అది, కేజ్రీవాల్ని కొట్టాలి. అలా ఎవడైతే వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటాడో వాళ్ళని కొడుతుంటారు. ఈ టైంలో అందరూ కలవాలని, కలవటానికి ఒక సింగిల్ ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామ్ ఆర్ఎస్ఎస్ హిందూ మతవాదానికి వ్యతిరేకంగా నిలబడగలిగిన ప్లాట్ఫాము సెక్యులరిజం. మిగతావన్నీ పక్కన పెట్టండి. ఆవేళ డెబ్బై ఏళ్ళు ఎలా అయితే ఇందిరాగాంధీని కొట్టాలి అని అందరూ కలిశారు.
ఒకటే టార్గెట్.
ఈవేళ ఏంటి, మత ఛాందసవాదం వల్ల ఇండియాకి నష్టం. మనం వరల్డ్లో ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంటే ఉన్నాం. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో కూడా నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు సౌత్లో హిందువులు ఎవరు కూడా మనకు ముస్లింల మీద క్రైస్తవుల మీద ఏం కోపం ఉండదు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మనకు భద్రాద్రి రాముడు అయోధ్య రాముడు కాదు. భద్రాద్రి రాముడు ఎవరో తానీషా కళలో కళలో కనిపించాడు రాముడు.
రామదాసుకి కనిపించలే, తానీషాకి కనిపించాడు.
సెక్యులర్ రాముడు.
సెక్యులర్ రాముడు. ఇప్పుడు నిజాం నగలే పట్టుకెళ్తూ ఉంటారు ఇప్పుడు వెళ్ళే ముఖ్యమంత్రులు. ఆ నగలు ఇచ్చింది నిజాము. రామదాస్ చేయించిన నగలన్నీ కూడా రామదాసుని జైల్లో వేసి ఏవైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో ఆ నగలన్నీ పట్టుకెళ్ళి అలంకరిస్తారు. అదో పెద్ద ఫెస్టివల్ కింద జరుపుతారు. నిజామే వెళ్ళేవాడు, తర్వాత నిజాం వారసులు, తర్వాత C M, whoever is the chief minister chief minister వెళ్ళటం. మొన్న ఖమ్మం అక్కడ ఉంచేయడానికి కూడా ప్రధాన కారణం భద్రాచలం ఏరియా ఆంధ్రాకి రాకుండా తెలంగాణకి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం కూడా అసలు భద్రాచలం శ్రీరామచంద్రుడికి నిజాంకి ఉన్న సంబంధం, ఆ సంబంధం, ఆ సాంప్రదాయం.
ఆ సాంప్రదాయం.
సో మన కల్చర్ వేరు, నార్త్లో వేరు. మనం ఇవన్నీ చిన్న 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 దేశాలు అండి, ఐదు వందల అరవై దేశాలు ఉండేవి. బ్రిటిష్ వాళ్ళు ఐదు వందల అరవై వదిలేసిపోయారు. పోతే జాగ్రత్తగా పటేల్ గారు అందరికీ డబ్బులు ఇచ్చి మన్నించి బెదిరించి అన్ని రకాల ప్రయోగాలు చేసి దేశాన్ని కలిపాడు. జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉండి కూడా ఆ పోర్ట్ఫోలియో మొత్తం పటేల్కే ఇచ్చాడు. మీకు ఆ రోజు ముందు ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఫస్ట్ దేశం, తర్వాత అధికారం. ఇవాళ ఉన్నది ఏంటంటే ఫస్ట్ అధికారం, సెకండ్ అధికారం, థర్డ్ అధికారమే. అధికారం ఎందుకంటే డబ్బు కోసం.